నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ శ్రావణ మాసంలో శుక్లపక్ష ekadashi వచ్చేస్తోంది.
Yeah
ఐదవ తారీఖు మంగళవారం ఆ ekadashi, sravana putrada ekadashi.
yeah
ఈ puthrada ekadashi సంవత్సరంలో రెండు పర్యాయాలు వస్తుంది. పుష్య శుక్లపక్ష ఏకాదశిని కూడా పుత్రదా ఏకాదశిగా పరిగణిస్తాం కాబట్టి మరి ఈ sravana putrada ekadashi మరి పేరులో ఉన్నట్టుగానే పుత్ర సంతానార్థం ఈ ఏకాదశిని ఆశ్రయించవచ్చా?
yeah yeah yeah
ఈ పుత్ర సంతానం కాకుండా ఈ ఏకాదశిని ఎటువంటి కామ్యార్థం చేసుకోవచ్చు ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు దీన్ని ఎందుకు puthrada ekadashi అంటారు అంటే, ఆ రోజు అంటే ఆ నెలలో వచ్చేటువంటి ekadashi ఏదైతే ఉందో ప్రత్యేకంగా అప్పుడున్న ప్లానటరీ పొజిషన్స్ దానికి చూపిస్తుంటాయి. పుత్రులు కలగాలి, పుత్రుడు కావచ్చు పుత్రికి కావచ్చు, ఎవరైనా సంతానం కలగాలి అంటే వాళ్ళకి ప్రధానంగా గురువు బలంగా ఉండాలి. గురుగ్రహం బలంగా ఉంటే వాళ్ళకి కలుగుతుంది.
గురువు బలంగా ఉన్నారని ఎలా కన్సిడర్ చేస్తారు?
రైట్. లగ్నం నుంచి మంచి పొజిషన్, మంచి ప్లేసెస్లో గురువు ఉండడు. అంటే పంచమంలో, భాగ్యంలో, లగ్నంలో, లేకపోతే కొంత అంటే మెయిన్గా పంచమ భాగ్యాలు
అంటే ఫిఫ్త్ అండ్ నైన్త్
నైన్త్. అలాగే ఇక్కడ ఆ రోజు మనకి ఐదవ తేదీ ఎప్పుడైతే puthrada ekadashi వస్తుందో ఆ రోజు చంద్రుడు వెళ్ళి ధనస్సు రాశిలో ఉంటున్నాడు. ఎప్పుడైతే ధనస్సు రాశిలో ఉంటున్నాడో దాని మీద గురు శుక్రులు ఇద్దరి దృష్టి ఉంది సప్తమంలో, అంటే మిథునంలో ఉన్నారు కదా.
సప్తమంలో ఉంటారు.
దీన్ని ఒక రకంగా గోచారంలో ఏర్పడినటువంటి గజకేసరి యోగము, గోచారంలో ఏర్పడినటువంటి సంకల్పం నెరవేరేటువంటి యోగంగా కూడా చెప్తారు. ఎందుకంటే ఒక గ్రహం చూడడం వేరు, చంద్రుడిని రెండు గ్రహాలు చూడడం వేరు. మీరు కనుక గమనిస్తే, మీరు ఒక సైంటిఫిక్ టెస్ట్ కూడా చేసుకుంటే కనుక ఆ రోజు మీరు ఆ ekadashi నాడు గురువు చూస్తున్నటువంటి ekadashi అయినందుకు జనరల్గా అందరికీ ఉండే మానసిక స్ట్రెస్ స్థితి కంటే ఆ రోజు ఇంకొంచెం ఫ్రెష్గా, ఇంకొంచెం నీట్గా ఉంటారు ఆ రోజు. ఎందుకంటే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజునే కాదు, ఈ అష్టమి లేకపోతే ఈ ekadashi గురించి మాట్లాడట్లేదు. ఎనీ డే చంద్రుడు నీచంలో ఉన్నాడు అంటే చంద్రుడు వెళ్ళి వృశ్చికంలో ఉన్నాడు, అక్కడ ఎక్కడా కూడా శుభగ్రహ దృష్టి లేదు. లేకపోతే చంద్రుడు వెళ్ళి రాహుతోనే కలిశాడు ఉదాహరణకి, ఇప్పుడు కుంభంలోకి రాహు దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఐదో తేదీ అంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదో తేదీ అట్లా వెళ్తాడు.
ఇంకా నాలుగు అవును,
అప్పుడు పది పదకొండు తేదీలు చూడండి. పది పదకొండు తేదీలు అంటే నేను నేను మీకు ఏం చెప్తున్నానంటే ఇక్కడ చంద్రుడి యొక్క ప్రభావం మన మనసు మీద ఎంత ప్రభావం పడుతుంది, వేదంలో ఊరకనే చెప్పలేదు చంద్రమా మనసు జాతః అని. మనసు మీద ఎంత ప్రభావం పడుతుందో మనకు చాలా స్పష్టంగా చోట పది పదిహేను పదకొండు తారీఖులు ఎలా ఉంది, ఐదు ఆరు తేదీలు ఎలా ఉంది.
చంచలంగా ఉంటుంది. పది పది పదకొండు ఆ తారీఖు భయ్.
భయము, చంచలము, ఏదో జరిగిపోతుందనే కంగారు, ప్రతి చిన్న విషయానికి ఉలిక్కిపడ్డము, మనసు మన మనసు మన దానిలో కాకుండా రకరకాల ఆశల వైపు తిరుగుతూ అది అవ్వట్లేదని బాధపడడం జరుగుతుంది పది పదకొండు తేదీలు. అదే మీరు ఐదు ఆరు తేదీలు ధనుస్సు రాశిలో చంద్రుడు నుండి గురు శుక్రుల దృష్టి ఉన్నందుకు ఇక్కడ కొంత ధైర్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ క్లారిటీ ఆఫ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది ఆ రోజుల్లో.
రేపు ఐదో తారీఖు.
ఎనీ లగ్న ఎనీ రాశి యూనివర్సల్గా చెప్తున్నా, ఓకే చూసుకోండి.
ఓకే,
మీరు ఇంకొక చిన్న ఇది చూపిస్తా. చిన్నపిల్లలు ఐదు ఆరు తేదీలు ఎంత ప్రశాంతంగా ఉంటారో చూసుకోండి. అట్ the same time పది పదకొండు తేదీలు, పద పన్నెండు పదమూడు కూడా చూపిస్తుంది కానీ పది పదకొండు తేదీలు చిన్నపిల్లల యొక్క ప్ర మన మానసిక ప్రవృత్తిలో ఎంత తేడా వస్తుందో చూడండి. బాగా చిన్నపిల్లలు, ఇన్ఫాంట్ ఇన్ఫాంట్స్, ఎందుకంటే చంద్రుడు ఇన్ఫాంట్స్ కారకుడు.
కొంచెం చిత్తడి చిత్తడిగా ఉంటారా సార్? ఇన్ఫాంట్స్ అంటే పన్నెండు నెలల లోపు
పన్నెండు నెలల లోపల ఉండేవాళ్ళు ఇంకొంచెం అటు ఇటు అయినా పెద్ద ఇదేం లేదు.
కొంచెం చిత్తడిగా ఉంటారా?
కొంచెం ఏంటంటే కొంచెం చిన్న చిన్న విషయాలకే వాళ్ళు భయపడుతున్నట్టుగా ఉలిక్కి పడ్డం, నిద్రలోంచి ఉలిక్కి పడ్డం, లేదా దిష్టి తగులితే ఒకసారి డీలా పడిపోతారు, లేకపోతే వామిటింగ్స్ చేసుకో, ఇట్లాంటి కొంచెం మనం ఆ సిమ్టమ్స్ చూడొచ్చు.
Right sir,
అలాంటి వారికి ఏం చేయాలో చెప్పడం కోసం ఈ విషయం చెప్తున్నాను.
తప్పకుండా సార్.
దుర్గాదేవికి సంబంధించిన లాకెట్ ఒకటి వేయండి,
ప్రతిమ
ప్రతిమ చిన్న లాకెట్ ఒకటి వేయండి, సరిపోతుంది. అలాగే దిష్టి తీస్తుంటాం మనం ఆ రెండు రోజులు కూడా,
ఐదో తారీఖు, ఐదో తారీఖు కాదు, అక్కర్లేదు అక్కర్లేదు.
ఐదో తేదీ ఆరో తేదీ అక్కర్లేదు, పది పదకొండు తేదీలు ప్రత్యేకంగా ఉప్పుతో కానీ ప్రధానంగా, లేకపోతే మనం మిరపకాయలు, ఉప్పు, రకరకాల పదార్థాలతో ఇంట్లో తెలిసిన పద్ధతుల్లో తీస్తే ఏమవుతుందంటే, చంద్రుడు ఎప్పుడైనా రాహుతో కనెక్టివిటీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్త్రీలకి చిన్నపిల్లలకి అది ఎఫెక్ట్ ఇస్తుంది. ముఖ్యంగా మదర్, అప్పుడే పుట్టిన పిల్లలతో ఉండే మదర్కి ఎఫెక్ట్ ఇస్తుంది, బాలింతలకి ఎఫెక్ట్ ఇస్తుంది.
బాలింతలకి.
కాబట్టి ఇది కనుక చేసాం, లేదంటే అవన్నీ నాకు దిష్టి తెలియదు, ఓం దుమ్ దుర్గాయ నమః సరిపోతుంది. పిల్లలు పొట్ట మీద కానీ అక్కడ ఇట్లా చేయబెట్టి ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకుంటే ఈ ఎనర్జీ కూడా అక్కడ పనిచేస్తుంది. ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ పిల్లల్ని చుట్టుముట్టకుండా మనం ఈ రెమెడీ చేసుకోవచ్చు.
Right sir, beautiful.
అయితే ఇక్కడ ekadashi వచ్చింది కాబట్టి ఈ ekadashi మీరు అన్నట్టుగా puthrada ekadashi అంటే సంతానం కోసం ఎవరైతే చేయాలో చేస్తారు. ఇంకోటి ఏంటంటే చాలామందికి తెలియక ఐదో తేదీ ekadashi అయితే నాలుగో తేదీ కూడా తిథి ఉంది కదా అని చేసేసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అంటే మనము దశమితో కూడిన ekadashi చేయరాదు. చాలామంది ఏమనుకుంటారు, ఇవాళ లేదు మధ్యాహ్నం నుంచి వచ్చేస్తుంది కాబట్టి చేసేసుకోవచ్చు, రేపు మధ్యాహ్నంకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈరోజు చేసేద్దాం.
మధ్యాహ్నం నుంచి <laughs> అలా కుదరదు.
శాస్త్రంలో ఏం చెప్పారంటే దశమితో కూడిన ekadashi చేస్తే సంతానాన్ని కోల్పోతాడు మనిషి.
సీరియస్గా సీరియస్గా ఉంది అది.
అయిపోయి ఉన్న సంతానాన్ని కూడానా సార్?
కోల్పోవడం, ఉన్న సంతానాన్ని కోల్పోతాడు దశమితో కూడిన ఏకాదశిని చేస్తే.
అమ్మ బాబోయ్.
ద్వాదశితో కూడిన ఏకాదశిని చేస్తే అంటే ఎలా రావాలి? ఈరోజు ekadashi సూర్యోదయానికి ఉంది, రేపు పొద్దున్న సూర్యోదయం లోపల ద్వాదశి వస్తుంది మనకి, ఖచ్చితంగా ఉంటుంది.
వస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అలా కాకుండా పొద్దున్న కొంచెం సేపే దశమ ఉందండి, ఏముంది సూర్యోదయానికి కొద్దిగా ఉంది, తర్వాత వచ్చేసిందిగా ఏకాదశిని చేస్తూ ఉంటారు. అస్సలు అది పనికిరాదు.
అలా కూడా
ఎందుకంటే ఇందులో చాలామంది సంశయం ఏంటంటే ఈ రోజంతా ఉంది, ఏడు గంటలకు ప్రారంభమైంది, ఆరున్నరకు సూర్యోదయం, ఏడు గంటలకి దశమ అయిపోయి ekadashi వచ్చేసింది, రేపు ఏడు గంటల వరకు ఉంది కాబట్టి నేను రేపు కొంచెమే ఉంది కాబట్టి నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి నేను ఇవాళ చేసుకుంటా అంటాను.
అయ్యయ్యో.
కానీ సూర్యోదయానికి ekadashi ఉండి తర్వాత ద్వాదశి వచ్చినటువంటిదే మీకు ఫలితాన్ని ఇచ్చేటువంటిది. ఇక్కడ చాలామంది సంశయం ఏంటంటే మధ్యాహ్నంకి అయిపోతుంది కాబట్టి ద్వాదశికి ఉపవాసం ఉండకూడదు కదా అనుకుంటారు. సూర్యోదయం ఉన్నదే మనకు ప్రామాణికత. ఇరవై నాలుగు గంటలు ఉండొచ్చు. రేపు పొద్దున ద్వాదశి తిథి ఎలాగో ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం వరకు ఆ సమయంలో మీరు ఆ యొక్క ఉప చేసుకోవచ్చు హ్యాపీగా, అది
పారణ చేయొచ్చు. రైట్ రైట్. పుత్ర సంతానం కోసమే చేసుకోవచ్చా సార్, లేకపోతే ఆల్రెడీ పిల్లలకి సంబంధించింది కాదండి, ఇంకేమైనా కామ్యార్థం కూడా puthrada ekadashi చేసుకోవచ్చు?
చేసుకోవచ్చు. ఒకటి ధనాభివృద్ధికి, వంశాభివృద్ధికి, ఆల్రెడీ పుత్రులు ఉన్నారు వాళ్ళ అభివృద్ధి కోసం కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మానసిక ప్రశాంతత కోసం కూడా చేసుకోవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమందికి చూడండి పెద్ద పెద్ద మొత్తంలో అమౌంట్ రావాలంటే ఆగిపోయిందండి, అది కాంట్రాక్ట్ రావట్లేదు, అటువంటివి కూడా ఇస్తుంది. ఎందుకంటే చంద్ర శుక్రులు కానీ చంద్ర గురువులు కానీ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు ముఖ్యంగా ధనపరమైనటువంటి కొంతమంది చూడండి మీడియేటింగ్గా వెళ్తారు, వీళ్ళకి కొంత పర రావాలి, అటువంటివి కూడా సిద్ధిస్తాయి, ఇక్కడ వస్తాయి.
వస్తాయి. సమసప్తకంలో చంద్ర గురులున్నా కూడా గజకేసరి కింద చూస్తారా సార్?
కేంద్రాలు అంటారు. అంటే కలిసున్న చంద్రుడు గురువు నాలుగులో ఉన్న, నాలుగు పదిలో ఉన్న, ఏడులో ఉన్న, పదిలో ఉన్న తీసుకుంటుంది.
అప్పుడు కూడా గజకేసరి కింద.
అంటే ఏం లేదు, గజకేసరి యోగం అంటే గజ గజము కేసరము, సింహము ఏనుగు.
ఏనుగు
ఆ పేరు ఎందుకు పెట్టారు అంటే ఈ విశ్వంలో ఉన్న అన్ని ప్రాణుల్లోని అవి ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా హుందాగా ఉంటాయి. సింహం ఎలా ఉంటుంది? పిరికిలాగా ఎక్కడ కనబడదు మీకు.
కనబడు.
ఏనుగు పిరికితనంగా ఉన్నట్టు కనబడదు. అంటే వాళ్ళ మైండ్ సెట్ అంత క్లారిటీతో ఉంటుంది, భయపడే తత్వాన్ని కోల్పోతారు వాళ్ళు. గజకేసరి యోగం ఒక ముఖ్యమైన, డబ్బులు రావడం కాదు, గజకేసరి అదొక క్యారెక్టర్ ఒకటి.
డబ్బులు వచ్చేయడం కాదు ఇక్కడ, క్యారెక్టర్.
ఇంకోటి ఏంటంటే కొంచెం హుందాతనం బాగా మెయింటైన్ చేస్తారు, పిచ్చి పిచ్చిగా లేఖితనంగా ఉండరు గజకేసరి యోగం ఉన్నవాళ్ళు.
<laughs> బ్యూటిఫుల్.
ఎక్కడో అక్కడ రాహు వచ్చి ఇన్వాల్వ్ అయితే చెప్పలేం, కానీ మ్యాక్సిమం లేఖితనం అనేది వీళ్ళు వదిలి, వీళ్ళకి అసలు వంట పట్టదు లేఖితనం అనేది గజకేసరి యోగం అంటే.
కనెక్టెడ్ ఉంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. <laughs> ఇలా అర్థం చేసుకోవాలి.
<laughs> ఎగ్జాక్ట్లీ.
రైట్ సార్, ఇంకేమైనా నామంతో ఆ రోజున
ఎగ్జాక్ట్లీ. ఇంకొకటి ఇంకోటి కూడా ఉంటుంది ఒక మంచి ఇది మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి, వీళ్ళకి ఖచ్చితంగా ఏదో రూపంలో ప్రాపర్టీ వస్తుందండి ఏదో ఒక సమయంలో గజకేసరి యోగం అంటే.
చెప్పండి. గజకేసరి ఉంటుంది. ఓ
కలిసి ఉంటే ఇంకా కరెక్ట్గా వస్తుంది. చంద్రగురువు కలిసి ఉందనుకోండి ఖచ్చితంగా తాతదో తండ్రిదో ఈయన సొంతంగా సంపాదించుకోవడమేనా. అంటే చంద్రగురువులు కలిసి కనుక ఉన్నారు అంటే ఈయన జీవితంలో భూమిని కానీ గృహాన్ని కానీ కొనకుండా ఉండడు అని డంకా బజాయించి చెప్పచ్చు.
చెప్పచ్చు. ఈ రోజున ప్రత్యేకంగా చేసుకోవాల్సినటువంటి నామం చంద్ర రిలేటెడ్ ఏదైనా చెప్తారా సార్?
చెప్తానమ్మా. ఒకటేంటంటే మనకి ఎప్పుడైనా సరే ekadashi కి విష్ణువునే ఆరాధించాలి.
డెఫినెట్లీ.
ఓం నమో నారాయణాయ చేసుకోవచ్చు. అయితే ధనుసు రాశిలో ఉండేటువంటి చంద్రుడు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రం కనుక చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఓకే, గురవే సర్వలోకానాం అనే ఖచ్చితంగా చాలా చిన్న శ్లోకం కాబట్టి.
చాలా చిన్న శ్లోకం చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ ekadashi ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని, అందున శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ekadashi చాలా పరి పవిత్రమైన ekadashi.
యా, అవును,
ఎందుకంటే అది లక్ష్మీదేవి మాసంగా చెప్తే విష్ణువుకి సంబంధించినటువంటి తిథి, ఇద్దరిని కొలుచుకునేటటువంటి భాగ్యాన్ని కలిగిస్తోంది.
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా వినియోగించుకోవాలి.